ఇక నీటిపారుదల శాఖ మాజీ ఈఎన్సీ మురళీధర్ రావుని అదుపులోకి తీసుకుంది ఏసీబీ. బంజారాహిల్స్ నివాసంలో అదుపులోకి తీసుకుని ఇంట్లో సోదాలు చేస్తున్నారు అధికారులు. హైదరాబాద్ తో పాటు కరీంనగర్, జహీరాబాద్ లో 10 చోట్ల ప్రస్తుతం తనిఖీలు కొనసాగుతున్నాయి. అయితే ఏసీబీ సోదాల్లో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ చూద్దాం. కాళేశ్వరం మాజీ ఈఎన్సీ మురళీధర్ రావు ఇంట్లో ప్రస్తుతం ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. మురళీధర్ తో పాటు అతని కుమారుడు అభిషేక్ రావు ఇంట్లో కూడా తనిఖీలు జరుగుతున్నాయి. ఏసీబీ సోదాల్లో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. కాళేశ్వరం బిల్లుల చెల్లింపులో కీలక పాత్ర పోషించారు మురళీధర్ రావు. కాళేశ్వరం నిధులను తన కుమారుడు అభిషేక్ రావు సొంత కంపెనీలకు మళ్లించారు మురళీధర్ రావు. కాళేశ్వరంతో పాటు పాలమూరులోనూ భారీగా సబ్ కాంట్రాక్టులు చేసినట్లు తెలుస్తోంది. తన కుమారుడు అభిషేక్ బినామీలకు లబ్ధి చేకూరేలా వ్యవహరించారు మురళీధర్ రావు. వర్క్ ఆర్డర్స్ జారీలోనూ అవకతవకలకు పాల్పడ్డారు మురళీధర్ రావు. హర్ష కన్స్ట్రక్షన్స్ కంపెనీలోనూ ప్రస్తుతం ఏసీబీ దాడులు కొనసాగుతున్నాయి. కాళేశ్వరం నిధులను హర్ష కన్స్ట్రక్షన్ కి వాడుకున్నారు అభిషేక్ రావు. మా బ్యూరో చీఫ్ విజయ్ అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. విజయ్, ప్రస్తుతం కొడుకు కంపెనీకి మురళీధర్ రావు నిధులు మళ్లించారన్న ఆరోపణలున్నాయి. దానికి సంబంధించిన ఎలాంటి సాక్ష్యాలున్నాయి?
కాళేశ్వరం ఈఎన్సీగా పనిచేసిన చిటి మురళీధర్రావు నివాసంలో ఉదయం నుంచి కూడా ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. ఉదయం 10 గంటలకి బంజారా హిల్స్ ఉన్న ఆయన నివాసంలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తర్వాత ఆయన కొడుకు నివాసంలో దాదాపు హైదరాబాద్తో పాటుగా జహీరాబాద్, కరీంనగర్, కాళేశ్వరం పరిసర ప్రాంతాలకు సంబంధించినటువంటి ల్యాండ్స్ ఏవైతే ఎక్కడైతే కొన్నాడో అక్కడ దాదాపు 10 చోట్ల మురళీధర్రావుకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, ఆయన కొడుకు హర్ష, అభిషేక్ రావుకు సంబంధించినటువంటి కంపెనీ హర్ష, మొత్తం 10 చోట్ల రైడ్ జరుగుతున్నాయి. ఇది కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన వారిలో ఇంజనీర్లలో అతిపెద్ద ఇంజనీర్ ఇతను ఎన్సి మురళీధర్రావు. అంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అనేక బిల్లులు చెల్లింపులో కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన డిజైన్లో కావచ్చు, లేకపోతే దానికి సంబంధించినటువంటి ఏవైతే బడ్జెట్కి సంబంధించిన వ్యవహారంలో అత్యంత కీలక పాత్ర వహించిన వ్యక్తి ఎన్సి మురళీధర్రావు. మురళీధర్రావుని గతంలో రాష్ట్ర ప్రభుత్వం రాజీనామా చేయించింది. అతని పైన వచ్చినటువంటి అవినీతి ఆరోపణల నేపథ్యంలో ఆయన తన పదవికి రాజీనామా చేశారు. ఆ తర్వాత ప్రస్తుతం ఏసీబీ కేసు ఎదుర్కోబోతున్నారు. ఆదాయానికి మించి ఆస్తులు సంపాదించనున్న ఆరోపణల కింద ప్రస్తుతం ఈరోజు ఉదయం నుంచి కూడా సెర్చెస్ కొనసాగుతున్నాయి. 10 చోట్ల సెర్చెస్ కొనసాగుతున్నాయి. కాళేశ్వరం బిల్లు చెల్లింపుల్లో అత్యంత కీలక పాత్ర వహించాడు. కొంతమంది రాజకీయ నాయకులతో బిల్లులు చెల్లింపులో కీలక పాత్ర వహించాడన్నది ఆయన పైన అలిగేషన్. దాంతోపాటుగా చాలా కాలంగా కాళేశ్వరం సంబంధించినటువంటి అవినీతిలో ఈయన పాత్ర ఉందని మొదటి నుంచి కూడా ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో ఈరోజు ఏసీబీ మాత్రం పెద్ద ఎత్తున రైడ్ చేసింది. దాదాపు 10 ప్రాంతాల్లో రైడ్స్ కొనసాగిస్తున్నారు. ఇప్పటివరకు జరిగిన రైడ్స్లో కాళేశ్వరం సంబంధించి అతిపెద్ద రైడ్గా చెప్పుకోవచ్చు. భారీగా ఆయన కొడుకు అభిషేక్ రావు కంపెనీకి కాళేశ్వరం నిధులు తరలించినట్టుగా కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి వాటిని కూడా ఏసీబీ ఐడెంటిఫై చేసింది. ఆయన కొడుకు అభిషేక్ రావు కన్స్ట్రక్షన్ కంపెనీ అయినటువంటి హర్ష ప్రాజెక్టులో కూడా పెద్ద ఎత్తున కాళేశ్వరం నిధులు వెళ్ళాయన్నది ఏసీబీ గుర్తించింది. ఆయన అభిషేక్ రావుతో పాటుగా ఆయనకు సంబంధించినటువంటి ఆస్తులపైన కూడా ప్రస్తుతం ఇంకా ఏసీబీ సెర్చెస్ కొనసాగుతున్నాయి. సెర్చెస్ సాయంత్రం వరకు కొనసాగుతాయి. వందల కోట్లకు సంబంధించినటువంటి అక్రమాస్తులు కూడా బయటపడే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఎస్ విజయ్, సో అది బీఆర్ఎస్ ప్రభుత్వ సమయంలో నీటిపారుదల శాఖలో ఈఎన్సీగా ఉన్నారు మురళీధర్ రావు. గతేడాది ఫిబ్రవరిలోనే రాజీనామా చేశారు ఆయన. కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణ సమయంలో కీలకంగా పనిచేశారు. మేడిగడ్డ బరాజ్ కుంగుబాటుకు సంబంధించిన విచారణని కూడా ఎదుర్కొన్నారు. ఆ బరాజ్ కుంగుబాటుపై నిపుణుల కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఆయన్ను విధుల నుంచి తప్పించారు. ఇటీవలే కాళేశ్వరం కమిషన్ ముందు విచారణ కూడా మురళీధర్ రావు హాజరయ్యారు. నాడు ఈఎన్సీగా ఆయన చక్రం తిప్పారని, భారీగా ఆస్తులు కూడబెట్టారన్న ఆరోపణలు వచ్చాయి. ప్రస్తుతం ఏసీబీ రంగంలోకి దిగింది. మురళీధర్ రావుకు చెందిన 10 చోట్ల సోదాలు కొనసాగుతున్నాయి.